అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఇక ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి చిన్న వీడియో అండి, ఇది చాలా చిన్న వీడియో, ఇంపార్టెంట్ అప్డేట్ అని మీకు అందరికీ కూడా అందిస్తున్నాను. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. ఇక భద్రాచలం వద్ద నీటి మట్టం పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, అంతేకాకుండా ఇప్పటికే కొన్ని జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు అయితే ఇచ్చారు. ఇక మరికొన్ని జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం కారణంగా ఈ వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి, ఏ జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ఉంటాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. చిన్న వీడియో అండి, చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇక ఈరోజు ఉదయం నుంచి కూడా అక్కడక్కడ కూడా కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇక రాయలసీమ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ విధంగా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయన్నమాట. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండాలని, ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయని, ఇక అంతకంతకు కూడా నీటి మట్టం పెరుగుతున్నటువంటి నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని కూడా మనకు వాతావరణ శాఖ, ఏపీ ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా ఇప్పటికే కొన్ని జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు కూడా ఇచ్చారు. ఇక మరికొన్ని జిల్లాల్లో కూడా స్కూళ్లకు సెలవులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక భారీ వర్షాల ముప్పు తప్పిందని కూడా వాతావరణ శాఖ అయితే తాజా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.